స్వాతంత్ర సమరయోధుడిగా దేశాభివృద్ధికి ఊతమందించి మరొక వైపు బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి ఎన్నో ఉద్యమాలు చేసి హక్కుల పరిరక్షణ కోసం పాటుపడిన సర్దార్ గౌతు లచ్చన్న చిరస్మరణీయులని గౌడ శెట్టిబలిజ ఈడిగ శ్రీ శయన యాత సంఘ గౌరవ అధ్యక్షులు బుడ్డిగ శ్రీనివాసరావు నివాళులర్పించారు. గౌతు లచ్చన్న 115వ జయంతి సందర్భంగా స్థానిక వై జంక్షన్ వద్ద గల లచ్చన్న నిలువెత్తు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సంవత్సరం ఆయన మాట్లాడుతూ బలహీన వర్గాల అభ్యున్నతికి లచ్చన్న చేసిన ప్రజా పోరాటాలు స్ఫూర్తిదాయకమన్నారు. గౌడశెట్టి బలిజ శ్రీశయన యాత ఈడిగ సంఘ ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో ఆయన సంఘ అధ్యక్షులు రెడ్డి రాజు, వ్యవస్థాపక అధ్యక్షులు రెడ్డి మణేశ్వరరావు, సంఘ సభ్యులు పిన్నింటి ఏకబాబు, గెద్దాడ హరిబాబు తదితరులు పాల్గొన్నారు.
సర్దార్ గౌతు లచ్చన్న గారు నాకు తెలిసి అంతటి గొప్ప ఘనకీర్తి సాధించడానికి ఏ రాత్రి రాత్రి వచ్చింది కాదు. 1930లోనే ఇచ్చాపురం నుంచి మద్రాస్ దాకా వేల కిలోమీటర్లు పాదయాత్ర చేస్తున్నారు. కార్మికులు, కర్షకులు, కుల వృత్తులపైన ఆధారపడిన వారికి న్యాయం చేయమని. ఈరోజు వారి కుటుంబంతో విడదీయని బంధం మా కుటుంబానికి. సర్దార్ లచ్చన్న గారి దగ్గర నుంచి శ్యామ్ సుందర్ శివాజీ గారు, ఈరోజు అక్క గౌతు శిరీష్ అక్క కూడా ఎమ్మెల్యేగా అయి ఉన్నారు. వారు ఇన్ని సంవత్సరాల సుదీర్ఘ రాజకీయంలోనే పదవులకి ప్రాధాన్యత ఇవ్వలేదు, ప్రజలకి ప్రాధాన్యత ఇచ్చారు. బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం కృషి చేశారు. వారి ఈ రోజున ఎంతో మందికి ఆదర్శప్రాయులు. ఒక కులానికి సంబంధించిన వ్యక్తులు ఎలాంటి వారు ఎన్నడూ ఉండరు. కులానికి సంబంధం కాని వారు వీళ్ళు, ప్రజలకి సంబంధించిన వారు. వారిని అందరూ కూడా ఆదర్శంగా తీసుకోవాలి. ఈ రోజు నాలాంటి రాజకీయంగా కొత్తగా ఓనమాలు నేర్చుకుంటున్న వారు అనేక మందికి వీరందరూ కూడా ఆదర్శప్రాయులు. తప్పకుండా వారి యొక్క ఆలోచనలకు అనుగుణంగా తప్పకుండా అందరూ కృషి చేయాలి. బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం అందరూ కూడా పాటుపడాలి. మరి ఈరోజు నగరంలోని రాజమహేంద్రవరం సిటీలో ఆయనకి నివాళులు అర్పించడం చాలా గర్వంగా భావిస్తా ఉన్నాం. పెద్దలందరూ కూడా పార్టీలకు అతీతంగా అందరూ కూడా ఇక్కడ విచ్చేశారు. అది ఆయన గొప్పతనం. ఈరోజు ఇక్కడ తెలుగుదేశం పార్టీ వారు ఉన్నారు, వైసీపీ పార్టీ వారు ఉన్నారు, జనసేన పార్టీ వారు ఉన్నారు. ఇలా అనేకమైన పార్టీ వారు అందరూ కూడా వచ్చి పార్టీలకు అతీతంగా ఆయనకి నివాళులు అర్పిస్తా ఉన్నారంటే అది ఆయన వ్యక్తిత్వం. రాజకీయంగా ఉన్నప్పుడు ఇలాంటి మంచి వ్యక్తిత్వాన్ని సాధించగలిగితే అదే జీవితానికి ఒక అర్థం అన్న విషయం కూడా ప్రతి ఒక్కరూ గమనించాలని తెలియజేసుకుంటూ అందరికీ ధన్యవాదాలు.
గారి యొక్క 115వ జన్మదినోత్సవ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ప్రతి సంవత్సరం కూడా మన రెడ్డి మణి గారు, రెడ్డి రాజు గారు వారి యొక్క ఆధ్వర్యంలో చాలా ఘనంగా ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నారు. వారే ఇక్కడ విగ్రహాన్ని ఏర్పాటు చేసి క్రమం తప్పకుండా కార్యక్రమాలు చేస్తారు. మరి గౌతు లచ్చన్న గారు అనే ఆయన బడుగు బలహీన వర్గాల యొక్క అభ్యున్నతికి ఎంతో కృషి చేశారు. ఆయన ఈవేళ బడుగు బలహీన వర్గాలకి, ముఖ్యంగా గౌడ శెట్టిబలిజ ఈ కులాల వారికి మన రాష్ట్రంలో ఇంత గౌరవం దక్కిందంటే కారణం ఆయన. బలహీన వర్గాల కోసం ఎంతో కృషి చేసి ఈ రాష్ట్రంలో గౌడ శెట్టిబలిజ కులాలకి ఒక రాష్ట్రంలో సముచితమైన స్థానం రావడానికి కృషి చేసినటువంటి మహా వ్యక్తి. అలాగే కాంగ్రెస్ పార్టీలో గౌతు లచ్చన్న గారి సేవలు ఎవరు మరవలేని. ఆయన సర్దార్ అనేటువంటి బిరుదుతోటి గౌరవింపబడినటువంటి వ్యక్తి. ఆయన యొక్క సేవలను గుర్తించుకుంటూ ప్రతి సంవత్సరం మన రెడ్డి రాజు గారు, రెడ్డి మణి గారి యొక్క ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేయడం ఎంతో గొప్ప విషయం. మరి.
సర్దార్ గౌతు లచ్చన్న గారు, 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 సర్దార్ గౌతు లచ్చన్న గారు.